సిమిలర్ కేసెస్ ఏదన్నా కెమికల్ కాబట్టి
Not chemical, sir. Maybe little bit pellets ఎక్కువైతే ఉన్నాయి.
glasses కూడా
ఆ పెల్లెట్స్ మన గ్లాసెస్ దగ్గర అన్ని రిమూవ్ చేస్తారు. బట్ ఈ గ్రాఫ్టింగ్ చేసి ఓన్లీ కంట్రాక్చర్స్ వచ్చే అవకాశం ఉంది తప్ప otherwise it will nothing with the physiotherapy and that. And the facial structure will be
3 members ఎక్కువ అయింది. ఇతను 24%,
is 124%, one 17%, one 50 plus percent, 57%. So the only thing issue comes is another patient, sir. One person is having eye injury, he beat the blow. Another person having little clavicle fracture. Otherwise, everybody is safe.
5 members.
Person in the hospital patient. Person
తమ్ముడు, నీ పేరేంటి? మహేష్. జ్ఞాపకం ఉందా నీకు ఎక్కడ జరిగిందని? జ్ఞాపకం లేదు. నువ్వేంగా పని చేస్తావు? ఇంజనీరా? ఏం చదువుకున్నావు? డిప్లొమా చేసావు. నీకైతే జ్ఞాపకం లేదు ఏం జరిగింది. మళ్ళీ హాస్పిటల్కి వచ్చే వరకు జ్ఞాపకం ఉందా? అది కూడా లేదా? అమ్మా, ఇప్పుడు ఎట్లా ఫీల్ అవుతున్నా?
Yes, sir.
Respond అవుతున్నారు. రెస్పాండ్ అవుతున్నారా? నమస్కారం. బాగున్నావా?
అవును సార్.
ధైర్యంగా ఉండు, మేము అన్ని చూసుకుంటాం. ధైర్యంగా ఉండు, ఏం కాదు నీకు. చిన్న ఇబ్బంది ఉంది, అన్నీ చేస్తారు. ధైర్యంగా ఉండు, నేను అన్ని చూసుకుంటా. నేను నేరుగా పర్యవేక్షిస్తాను, అన్నీ చూస్తున్నాను.
Okay sir.
అందుకే ఇక్కడికి వచ్చాను మీకు ధైర్యం చెప్పడానికి. నువ్వేం అధైర్యపడదు, నేను చూసుకుంటాను.
Okay sir.
పిల్లలు ఏం చేస్తారు?
Sixth class, fourth class.
6, 4.
అవును సార్.
ఏ ఊరు మా మీది?
నాది ఎలకోట సార్, ఉండేది గాజువాక సార్.
హైదరాబాద్.
వాళ్ళు వెళ్తున్నారు కదా
ధైర్యంగా ఉండండి, నేను చూసుకుంటాను. దురదృష్టం జరిగింది, ధైర్యంగా ఉండండి. మీరు రాకుండా చూసుకుంటాను. ఏం చేయాలని మిమ్మల్ని ఆదుకోవడానికి అన్నీ చేస్తాను. అంతా బాగానే చూసుకున్నారు ఇక్కడ?
బాగానే చూస్తున్నాను సార్.
ఏ ప్రాబ్లమ్స్ ఏమి కదా?
లేదు సార్, ట్రీట్మెంట్ బాగానే ఉంది.
ఓకే, ధైర్యంగా.
He requires more attention, not this one.
ఇంకా ఎట్టున్నావు?
బాగుంది సార్.
నువ్వు ధైర్యంగా ఉండాలి, నీకు కావాల్సినదే ఇప్పుడు. నేను అవన్నీ నేను చేపిస్తాను, ఎంతైనా ఖర్చు పెడతా, నువ్వేం భయపడద్దు, ఏం కాదు, బాగున్నావు, ఈ ధైర్యమే పెట్టుకో. నువ్వు ఒకటేసారి ఆలోచించు, నువ్వు రికవర్ అవుతున్నావు అంతే, నువ్వు రోజులు అంతే, మళ్ళా మామూలే నువ్వు బయట తిరిగి మళ్ళీ నువ్వు పని చేసుకుంటావు. అయితే ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండవు.
ఉంటాను సార్.
ఉండు, నీకేం కావాలి అన్నీ చేస్తావు. చేసి మళ్ళీ నేను ఆర్థిక సహాయం కూడా చేస్తున్నాను, 50 లక్షలు ఇచ్చి అన్నీ చేస్తున్నాను. ధైర్యంగా ఉండు, ఏం ఆధారపడదు, ఎంత ఖర్చు అయినా పెడతా. మంచి డాక్టర్స్ పెట్టి బాగా చేస్తున్నారు ఇక్కడ.
బాగా.
Stop don't
ధైర్యంగా ఉండు, నేను చూసుకుంటాను.
you are you cannot recover.
ఓకేనా? చెప్తున్నారా? ఏమంటారంటే ప్రాక్టికల్గా recover
Because don't recover you are
positive వస్తాయి.
stop.
Confident
నమస్తే.
తమ్ముడు నమస్కారం. నీ పేరేంటి బా? నారాయణ బాబా. ఎట్ట ఫీల్ అవుతున్నావు? ధైర్యంగా ఉండి ఏం కాదు. రమ్మా. మీరెవరు?
మహేష్ బాబు సార్, మీరు ఫస్ట్ మాట్లాడారు కదా.
ఫస్ట్ మాట్లాడాను. బాబు ఫస్ట్ మాట చక్కగా ఉంది, కానీ అధైర్యపడ్డాడు. మాట్లాడాను, ఏం కాదు, బాగున్నాడు ఇప్పుడు, ధైర్యంగా ఉన్నాడు. ఏం అధైర్యపడితే బాగానే ఉన్నాడు.
మీరు మహేష్ బాబేనా?
చంద్రశేఖర్ సార్, ఐస్ ఉన్నాడు.
చంద్రశేఖర్.
అవును సార్.
చంద్రశేఖర్ ఏ బెడ్ అండి?
Chandrasekhar గారికి 10% బర్న్స్ సార్. బాగానే అవుతుంది చంద్రశేఖర్ గారు సార్.
ఎన్నో బెడ్
చూసారు సార్, రైట్ సైడ్లో థర్డ్ బెడ్ సార్.
చంద్రశేఖర్? Third bed. Chandrasekhar
Teacher.
Escort అతనా?
విజయనగరం బొబ్బిలి గ్రామం.
అది
బొబ్బిలి. బాగానే ఉన్నాడు, చూశాను నేను, ధైర్యంగా ఉన్నాడు, బాగానే ఉన్నాడు. ఓకే. మీరుమా? రాంబాబు ఎక్కడ?
First one sir, first page sir, first one sir. వాళ్ళు సుభద్రాపురం సార్, శ్రీకాకుళం జిల్లా సార్. మీకు 24% బర్న్ సార్. ఇది సార్ 24%
First bed మనం చూసాం కదా సార్, ఫస్ట్ చూసాం కదా.
ఎన్నో ఫస్ట్ బెడ్?
First bed sir.
First bed ఇది.
అవును సార్.
రెండో బెడ్ వచ్చి అబ్బాయి చంద్రశేఖర్ కాదు,
మీరు చంద్రశేఖర్
10% Mahesh, why Mahesh,
మహేష్ బాబు.
why
Mahesh Babu రెండో బెడ్.
why Mahesh?
yes sir, రెండు why Maheshwar
yeah, అదే చాలా వరకు ఇది ఉంది మీ ఇది పర్లేదు, 24% ఉంది కానీ ఏం కాదు, బాగానే ఉంది, రికవర్ అవుతున్నాడు, అవుతాడు. కొద్దిగా బ్లాస్ట్లో వచ్చినటువంటి ఈ పెంకులు అవి వస్తాయి కదా, అవి అక్కడక్కడ ఇదైనాయి, దాన్ని తీసేసి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారు, నార్మల్ వచ్చేస్తుంది, ధైర్యంగా ఉంది, ఏం కాదు. మీరమ్మా?
మూడవది థర్డ్
జగదీశ్వరరావు. ఎల్కోటమ్మా. బాగానే ఉన్నాడమ్మా, బాగానే
10% sir, 10% burns 10 years eye injury ఉంది సార్.
10% బాగున్నాడు, చూశాను. 9% I injury ఉంది అక్కడ, చూసాం, మాట్లాడాడు.
eye injury అక్కడ ట్రీట్మెంట్ sir.
ఇది ఎస్కోట కదమ్మా? ఎస్కోట అంటే ఎస్కోట నియోజకవర్గం మాట్లాడాడు, బాగానే ఉన్నాడు.
ఎల్కోట సార్.
ఆయనే చెప్పాడు, గాజువాకలో ఉన్నాను నేను, కాపురం ఉండేది, ఎస్కోట నాదని చెప్పాడు. ధైర్యంగా ఉన్నాడమ్మా, కొంచెం మీరమ్మా?
లాస్ట్ గుణదల నారాయణ కొండల.
కే నారాయణరావు.
ఇది 6.
మనం చూసిన ఏ బెడ్ ఇది? నారాయణరావు
36 in the last ఉంది సార్.
లాస్ట్లో చూసా, చాలా బాగున్నాడు, ధైర్యంగా ఉన్నాడు. లాస్ట్ కంటే ముందు, లాస్ట్ కంటే ముందు అదే నేను చెప్పాను. లాస్ట్ అబ్బాయి అన్మ్యారీడ్, బోన్ ఫ్రాక్చర్ అయింది. అతను ఎవరు? అతను బోన్ ఫ్రాక్చర్ అయింది, బోన్ ఫ్రాక్చర్ అయిన ఒక అతను ఉన్నాడు.
సత్య శివ రత్నం, శివ వెంకట రత్నం ఉన్నారు కదా, ఎవరు
చూశానమ్మా, నారాయణరావు కూడా బాగానే ఉన్నాడు, మీరేం ఆధారపడక్కర్లేదు.
ఏమా దేవుడమ్మా,
దేవుడు భార్య
50% బర్న్ అయినట్టు.
55%.
మనిషి ధైర్యంగా ఉన్నాడమ్మా, ఆయన అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. కానీ ఏం కాదు, అవన్నీ కూడా ఆపరేషన్ చేస్తారు, చిన్న చిన్న తీసేస్తారు, నువ్వేం అదే పడక్కర్లేదు. మనిషి కూడా అందరికంటే ధైర్యంగా ఉన్నాడు. అందరికంటే మీరు ఒకటే, మీరు అదే పడి మీరు ఏడ్చి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళని ఖరాబ్ చేయండి, దానివల్ల అదే పడిపోతారు. అట్లా కాకుండా మీరు పోయినప్పుడు ధైర్యంగా ఉండండి, వాళ్ళకు కూడా ధైర్యం చెప్పండి. అదే ఇప్పుడు కావాల్సి, తొందరగా రికవర్ అవుతారు. బాగా సీరియస్గా ఇంజనీరింగ్ అందరికీ ఒక 50 లక్షలు ఆర్థిక సహాయం చేస్తాం. మామూలుగా దెబ్బతిన్న ఒక 25 లక్షలు ఇస్తాం. వీళ్ళందరికీ ఒక 50 లక్షలు డబ్బులు ఇప్పిస్తాం. మీరు ధైర్యంగా ఉండండి, మీరేం అధైర్యపడద్దు. అంత ట్రీట్మెంట్ ఎంతైనా ఖర్చు పెడతాం. నేను అందుకే వచ్చాను, నిన్నటి నుంచి నేను మానిటర్ చేస్తున్నా. జరగకూడదు, జరిగింది, అది మన చేతల్లో లేదు. కానీ ఇప్పుడు ఏం చేయాలో నేను చేసి చూపిస్తాను, సరేనా?
సార్, దేవుడు ఎంత పర్సెంట్ బర్న్?
ఏమా
దేవుడు ఎంత పర్సెంట్ బర్న్?
57% అమ్మ బానిస.
57% ఉందమ్మా. కానీ అందరికంటే అతను ధైర్యంగా ఉన్నాడు. నేను చూశాను, ఇంజనీర్ కదా ఆయన, ధైర్యంగా ఉన్నాడు. నేను మాట్లాడాను, మీరేం అధైర్యపడదు.
అందరికీ సార్ కౌన్సిలింగ్ కూడా ఇప్పించమన్నారు, అందరికీ కౌన్సిలింగ్ కూడా చేస్తున్నారు.
బయట వాళ్ళు కూడా చెప్పి వాళ్ళ ధైర్యం ట్రీట్మెంటే కాకుండా ధైర్యం కూడా చెప్పాలి.
ఎవరు లేదు, అన్ని విధాలుగా
ఒక్క అతను నేను ఫస్ట్, రెండో అతను మీరు చెప్పిన కుర్రాడు చంద్రశేఖర
కాదండి, మహేష్ బాబు అండి.
మహేష్ బాబు ఏంటంటే ఆ సంఘటన జరుగుతానే షాక్ అయ్యాడు, అప్సెట్ అయిపోయాడు. నేను అడిగాను, నీకు జ్ఞాపకం ఉందా అన్నాను. లేదు సార్, అప్పుడప్పుడు జ్ఞాపకం వస్తుంది అన్నాడు. దాంతో ఒక రోజంతా సఫర్ అయ్యాడు. దెబ్బల కంటే అతనికి షాక్ ఎక్కువ వచ్చింది, దెబ్బలు తక్కువ, మెంటల్గా షాక్ వచ్చింది.
సార్,
ఇప్పుడంతా బాగున్నాడు.
నారాయణ గారు ఇక్కడ మొత్తం కళ్ళు చూపు డ్యామేజ్ అయ్యారు సార్.
అవన్నీ సర్జరీ చేస్తామని తెలియదు సార్, బాగా అయిపోతుంది.
అవన్నీ సర్జరీ చేస్తారు, ప్లాస్టిక్ సర్జరీ కూడా చేస్తారు, బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తాం. మీరేం ఆధారపడతారు.
10.
నేను అన్ని మానిటర్ చేస్తున్నా, నిన్నటి నుంచి చేస్తున్నా. మా ఆఫీస్ సెక్రటరీ కూడా మానిటర్ చేస్తుంది. సెక్రటరీ హెల్త్ ఇక్కడికే వచ్చారు, అందరూ ఉన్నారు, అన్నీ చేసి తిరిగి పంపిస్తారు.
గంట గంటకి సార్ మమ్మల్ని అడుగుతున్నారు ఏంటి పేషెంట్స్ అని.
ఎవరు ఇక్కడ ఎంపీలు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు, అందరూ ఆ పని మీద ఉన్నాం. విశాఖపట్నం అంటే నాకు ప్రత్యేకమైన అభిమానం, మీకు తెలుసు కదా, హుద్హుద్లో కూడా ఇక్కడికి వచ్చి అభిమానం.
ఉద్బోధులో.
దీంతో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఏం చేయాలో కూడా చూస్తున్నాం, మళ్ళా పునరావృతం కాకుండా చేద్దాం. ధైర్యంగా ఉండండి, నేను అన్ని విధాలు సరేమ్మా, ఓకే అమ్మా, thank you. వీళ్ళకందరికీ కూడా వీళ్ళకందరికీ గణపతి ఇచ్చి భోజనం వాళ్ళ బంధువులు.